మా కొడుకు పనికి పోయి వచ్చే వరకు బలవంతంగా చేసి రెక్కబడితే నా కోడలు బలవంతంగా మందు పోసుకొని చచ్చిపోయిందయ్యా. మీ పోలీసుల సార్లకు నమస్కారం. మాకు మా పిల్లల భాగం చెయ్యకుర్రి, దయచేసి మాకు న్యాయం జరగాలి చెప్తాను సార్. బాబు మా పిల్లలకు న్యాయం జరగాలని మేము
ఉంటి చీరు ఇట్లా వచ్చిండు, ఇట్లా చేసిండు, మా కొడుకు వచ్చారు ఇట్లున్నాడు సారు. మా కొడుకు దొరకట్టిండు, మా కొడుకు దొరకట్టాక మా కోళ్ళు వంద పోసుకొని చచ్చింది. మాకేం న్యాయం చేస్తారో బాంచను, ఇంట్లో చేయాలి. ఇక పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు బాంచను, ఏం న్యాయం చేస్తారో మాకు అంతే. ఏం న్యాయం చేస్తారో, ఏం న్యాయం చేస్తారో మంచిగా చేయాలి బాంచను.
మాకు దారుణం చేయాలి. న్యాయం చేస్తేనే పంజనం అవుడు ఇయ్యాల, లేకపోతే ఉండదు, లేకపోతే
మాకు పంజనాడు న్యాయం చేస్తేనే పంజనాడు, లేకపోతే చేసులే, లేకపోతే న్యాయం చేసుడే అంతే, ఏం లేదు న్యాయం చేసుడే. మందు వస్తున్న సత్యం మా కొడుకు మానానికి
న్యాయం అంటే ఏం కోరుతున్నారమ్మా? ఏం డిమాండ్ చేస్తున్నారు? న్యాయం జరగాలంటే ఏం కావాలి మీకు?
ఏం న్యాయం కావాలి?
ఏం న్యాయం అన్నా పిల్లలకు న్యాయం చేయాలి, మా పిల్లలకు న్యాయం చేయాలి.
పంచదానం జరగాలి. ఫస్ట్ శిక్ష పడాలి, శిక్ష పడాలి, పంచను శిక్ష పడాలి.
చిన్న శిక్ష పడుతుంది, నేను చెప్తాను, శిక్ష పడుతుంది మా పిల్లగానికి శిక్ష పడాలి, ఏం లేదు అంతే చేయాలి.
నా కొడుకు మానానికి, నా కోడలు మానానికి మంద చచ్చిపోయి నా పిల్లలు ఎట్టుకోవాలి.
మా మాన కోడలు మానానికి మన చచ్చిపోయింది. నా కొడుకు ఎడ్డోడు, నా కొడుకు ఎడ్డోడు అచ్చారికి ఇంటున్నారు.
మానానికి మంద నా కొడుకు ఇగో సార్లు నీ బాంచని నా పొలాన్ని చూడు, నీకు దండం పెట్ట. నా మనవనాసంటోళ్ళు
ఆయన ఏ ఊరమ్మా మరి?
ఇగో నా మనవనాసంటోళ్ళు
బాంచను
ఆయన ఏ ఊరు? తొంటే శ్రీని ఏ ఊరు?
గోపాలపురం.
గోపాలపురమే.
ఇగో
గోపాలపురం.
సీను ఆయన పేరు సీను, తొంటి సీను,
నా మనవని న్యాయం చూడు నీ బాంచను.
ఏ కులం అనేది?
అంటే మీకు తెలిసిన వ్యక్తేనా?
కురుములే కురుమడే,
కురుమలే.
మీకు తెలిసిన వ్యక్తేనా?
తొంటి సీను.
మీకు తెలిసిన వ్యక్తేనా?
తెలిసే కాదు,
చుట్టాలు అవుతారు ఏమన్నా? కాదు.
దగ్గర ఇళ్ళకి దగ్గర వాళ్ళు మాకు కాదు, మాకు న్యాయం చేయాలి.
మేకల కుమార్ అనే నేను, మా భార్య మేకల కవిత. మేము కూలి పని చేసుకుంటా. రోజు కరీంనగర్ పోయి పొద్దున్న వెళ్ళి సాయంత్రం దాకా వస్తా. కూలి పనికి రోజు కరీంనగర్ వెళ్తా. ఇలా తొంటి శ్రీనివాస్ అనే గోపాల్పూర్ వ్యక్తి మా భార్యతోటి అప్పుడప్పుడు అంతకుముందు ఇట్లా మెసేజ్ చాటింగ్లు ఇట్లా చేసిండు. అది నేను చూసి ఒకసారి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ భార్యకు వానకు వార్నింగ్ ఇచ్చినాం, ఇది రిపీట్ కావద్దు అని వార్నింగ్ ఇచ్చినాం. వార్నింగ్ ఇచ్చినాక కూడా ఏం మధ్యలో ఏం
ఏం జరిగింది? అనుకోకుండా పనికి పోయాడు, రోజు పనికి
మధ్యలో ఇక కొన్ని రోజులు గ్యాప్ ఏం కాలే. మొన్న రీసెంట్గా ఇట్లా నేను పనికి పోయినా,
ఏ వారం
మొన్న మంగళవారం పనికని పోయినా, పని దొరకలే. అడ్డమేకలు కొంచెం ఉండి పని దొరకలే. 12:30 వరకు ఇంటికి వచ్చిన. వచ్చే వరకు తలుపులు ఇట్లా వేసి ఉన్నాయి. నన్ను చూసి తలుపులు ఇట్లా బెడం వేసి డ్రెస్సింగ్ ఇట్లా వేసుకున్నారు, డ్రెస్ ఇట్లా వేసుకున్నారు. నన్ను చూసి నేను ఇంటికి వచ్చే వరకు, ఇంట్లోకి పోయే వరకు ఆయన వెళ్ళిపోయాడు.
మీద మూకేసిండు, మూకేసి పరారు
మా భార్య అది ఏమవుతుందో అని భయంతో ఇంట్లో ఉన్న మందు తీసుకొని తాగడం జరిగింది. తాగడం జరిగినాక అన్నే కక్కింది. కక్కి వెంటనే హాస్పిటల్ తీసుకొని రావడం జరిగింది.
అంటే ఏమన్నా అన్నావా? వాళ్ళిద్దరు దొరికిన తర్వాత ఏమన్నా అన్నావా?
ఏమైనా తిట్టినావా, కొట్టినావా?
ఏం తిట్టలే. పొద్దున మాట్లాడదాం అని నేను ఒకటే మాట అన్నా. ఆమె ఏం జరుగుతుందో అని ఆమె భయంతో మందు తాగడం జరిగింది.
అదే ఇంతకుముందు ఇట్లా ఏమైనా మందులు ఇచ్చినావా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే.
ఇదే ఫస్ట్ టైం.
ఏమన్నా కూడా ఏమనలేదు మా భార్యను. పొద్దున మాట్లాడదామని అన్నా, ఇక ఇంకేం జరుగుతుందో అని భయంతో మందు తాగి వెంటనే హాస్పిటల్ తీసుకొని వచ్చినాం. ఇక్కడ కన్మార్కి వజ్ర హాస్పిటల్కి వచ్చినాం. ఇక్కడ సీరియస్ అని చెప్పారు. కండిషన్ బాగాలే మాకు. మళ్ళీ హైదరాబాద్ ఆశాద హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. 3 రోజులు ట్రీట్మెంట్ జరిగింది. నిన్న నైటు 7:30, 8 వరకు మరణించారు.
అంటే ఇప్పుడు ఇప్పుడే ఫస్ట్ టైం. ఇంతకుముందు ఏమైనా పాత పరిచయాలు ఏమైనా ఉన్నాయని ఏమైనా ఆలోచన ఉందా?
అనుమానం గిట్ల వచ్చిందా?
అనుమానాలు ఉన్నాయా?
అనుమానం ఏం లేదు. ఇక నేను నిన్న పనికి దొరకక వచ్చేసరికి ఇన్సిడెంట్ జరిగింది.
ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప 5 years, కొడుకు 13 నెలలు పిల్లలు. మా పాప సార్.
పాప, ఓకే.
పోలీస్ కంప్లైంట్ చేశారా ఇప్పుడు?
చేసినాం సార్.
ఓకే.
ఈ తొంటి శ్రీనివాస్ అనే వ్యక్తికి చట్టరీత్యంగా కఠినంగా శిక్ష పడాలని కోరుకుంటున్నాను.
అంటే ఆయన కులపోలేనా లేకపోతే బయట వాళ్ళేనా?
కులపోలే.
కులపోలేనా? దగ్గరలేనా?
దగ్గర రిలేషన్ అయితే.
శ్రీనివాస్
వాళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచి ఉన్న రిలేషన్షిప్?
రిలేషన్ అంటే మా పెద్దమామ అల్లుడు, సడ్డకుడు అవుతాడు. అంటే ఆయన మాటలు ఏం లేవు కానీ రిలేషన్.
అంటే వాళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచి నడుస్తుందని మీకు తెలుసు?
అంటే 8 months 10 months నుంచి ఉండే. ఒకసారి వార్నింగ్ ఇచ్చినాక ఏం ఉండాలి. మొన్న రీసెంట్గా నేను పనికి ఇంటికి వచ్చేసరికి ఈ ఇన్సిడెంట్ జరిగింది.
రూమ్లో చూడవరకు నీకు అనుమానం వచ్చి రూమ్లో చూసినావు.
నన్ను చూసేసరికి భయం భయంతో ఇంట్లో ఉన్న మందున్న తీసుకొని తాగడం జరిగింది.
భయం. ఇప్పుడు తీసుకొచ్చి.
వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చినాం.
మందంటే ఏమన్నది?
గడ్డి మందు.
సార్, తొంటి శ్రీనివాసు మా కులపనే. మేము ఎక్కడో అక్కడ 8 గంటలకు పని పోతాము. పని పోయిన తర్వాత ఇంటికాడ ఎవరు లేరు. ఇక మా కోడలు ఉంటుంది. మా కోడలు ఉన్న మేము పని చూసి ఆడు 10:30 11ంటికో ఇంటికి వచ్చిండట. ఇంటికి వచ్చి మా కోడలు మానభంగం చేసిండు. మానభంగం చేసే వరకు అందరు ఆ టైంలోనే మా కొడుకు పని పోయేటోడు. అక్కడ ఆ పని లేదని, దర్వాజాలు అందలేదని మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చే వరకు ఆ తొంటి శ్రీనివాసు అక్కడ కనబడ్డాడు. అంగడి అంగడి ఉంది. ఏంది అంగడి అంతా ఏంటంటే చప్పుడు చేయలే, అనుకుతుందట. అనకంగా ఏంది అనుకుతున్నా అని చెప్పి మా పాప ఏడుతుండట, చిన్న పాపను బాబు ఏడవంగా ఆ పాపను ఎత్తుకొని వెనక రూమ్లో పోయే వరకు ఆ తొంటి సీను బెడ్ కింద వండుకుంది. వండుకొని ఆ రూమ్లో పోయే వరకు ఈ రూమ్లోకి వెళ్ళి బయట పరారైంది. పరారు కాగా మా కోడలు తమ వచ్చి మా కొడుకు కాళ్ళ మీద పడ్డాడు. కాళ్ళ మీద పడంగానే వీడు తొంటి శ్రీనివాసు మళ్ళా నీ కాళ్ళు మొక్కుతారా, నువ్వు ఎవరికి చెప్పకు అని చెప్పి అనగానే, నువ్వు ఎక్కువ మాట్లాడకు తెల్లారి మాట్లాడదామని చెప్పి మా కొడుకు అనగానే మా కొడలు మందు డబ్బా పట్టుకొని వెనక బెడ్రూమ్లో ఉరికింది. ఎందుకో ఉరుకుతుందని చెప్పి వెనకబడి ఉరకంగానే మా కొడుకు పొలగాన్ని ఎత్తుకొని ఆ మూత తీసుకుంటా తీసుకుంటా పోయి మందు తాగిండు. తాగంగానే ఇట్లా అరిచిండు, మెడలు పట్టి బెడ్ మీద కూర్చొని ఇట్లా తాగింది, మూత తాగింది. తాగంగా చూసిండట అంత పొలాన్ని అడదించి ఇట్లా మెడలు ఆంచిన వల్ల ఇంత బెడ్ కింద అంత ఆంతింగ్ చేసుకుంది. ఆంతింగ్ చేసుకుంది. మాకు న్యాయం కావాలి, పైసా వద్దు. నా కుటుంబమే కోల్పోయింది. చిన్న పాపలున్నారు, సంవత్సరం పాప ఉండు, ఎన్నడు పెద్ద కాలే, ఎన్నడు పొద్దు కాలే.
10 లక్షలు ఖర్చు పెట్టుకున్నాం.
నా కొడుకు ఎక్కడ కాకుండా చేసిండు, సంసారం గులబెట్టిండు. నాకు పైసా వద్దు, నాకు పైసా కావాలంటే నేను కేసు పెట్టపోదు, నాకు న్యాయం కావాలా, నాకు పైసా కావాలంటే నా మంచిగా మంచిగా అనుకుందామంటే ఆడు ఎవరితో అనేదంటే ఆయన పెళ్ళాన్ని తోలవాను, నా కొడుకు కుటుంబం కూలిపోయింది, ఆయన పెళ్ళాన్ని తోలవాని ఆయన పెళ్ళాన్ని వచ్చి నా పిల్లలు చదవాలి, అంతే.
ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నావు?
న్యాయం కావాలి,
ఎలాంటి న్యాయం కావాలి?
నాకు శిక్ష పడాలి.
చట్టరీత్యంగా శిక్ష పడాలి.
శిక్ష పడాలి,
సెక్షన్ ఎట్లా ఉన్నా కానీ చట్టరీత్యంగా శిక్ష పడాలి.
ఇంకో పాప కానీ బాబు కానీ అలాంటి పనులు కనబడద్దు.
న్యాయం కావాలని శిక్ష పడాలని కోరుతున్నావు.
న్యాయం కావాలి, శిక్ష కావాలి,
ఇంకొకరికి ఇన్సిడెంట్ కావద్దు.
ఇటువంటి ఇంకొకటి తప్పు జరగదంటావు.
అంటే ఇలాంటి ఆరోపణలు ఇదివరకు ఏమన్నా ఉన్నాయా అతని మీద?
తప్పు జరగదు. నాకేం ఏం తెలియదు.
ఎప్పుడు చూడలే.
నా ఇల్లును కుల గోడ మొత్తం కూలేసిండు, గుడిసె పిక్కింది. వాళ్ళు ఎన్నడు పెద్ద ఎరగాలి, చిన్న పాపలు ఎట్లా పెద్ద ఎరగాలి, వాళ్ళని ఎవరు చాదాలి, ఎవరు చెడ్డీలు విండాలి, ఎవరు గుద్దలు ఆడాలి.
ఇప్పుడు ఖర్చులు బాగానే అయినాయా?
ఖర్చులు ఇప్పటికీ 10 లక్షలు అయినాయి హాస్పిటల్లో పోతే. ఇట్లా అప్పుల పాలు ఆయన నా కోడలు ఏంది, నా కొడుకు ఒంటరివాడు అండు, చిన్నపిల్లలు ఉన్నారు. నా బాధలు ఇట్లున్నాయి. ఇన్ని ఇన్ని బాధలు
ఇంతకు ముందు ఈమెతో నాయకం సంబంధాలు ఉన్నాయా?
ఏమి లేవు, ఏమి లేవు.
ఇప్పుడేనా? మీ కొడుకు ఉన్నాయని చెప్తుంది కదా 8 నెలల కింద.
మధ్యలో ఒకసారి ఉందట, అది నాకు తెలియదు. ఇప్పుడు అనంగీరుడే, అది నాకు మాత్రం తెలియదు.
వార్నింగ్ ఇచ్చిండు, చెప్పిండు, వార్నింగ్
ఇచ్చిండు అని ఇప్పుడు చెప్పిండు అని నాకు మాత్రం ఇదివరకు తెలియదు.
ఇచ్చి బెదిరించి చెప్పినా కూడా మళ్ళీ.
ఇక నిన్న జరిగింది నాకు తెలుసు. నిన్న జరిగింది కూడా మొన్న రెండో నాడు నాకు తెలిసింది. నేను హాస్పిటల్ ఉన్నా హైదరాబాద్, అక్కడ ఊళ్ళో అంతా వినబడుతుందంటే కాలేజీలో తెలుసుకుంటే ఆయన తినవడం వల్ల ఏమందిరా ఏమందిరా అంటే లాస్ట్ మా కొడుకు చెప్పిండు.
నా
నా ఊరు వన్నారం, మండలం రామడుగు. నా బిడ్డను గోపాలపురం ఇచ్చిన, చదువుకుంటుందని నా అల్లునికి ఇచ్చిన. మా అన్న బిడ్డను చేసుకున్నాడు వీడు. వీడు మా అల్లుని సోపతి పట్టి ఇంటికి వచ్చి ఏమే ఎట్లా అదైందో కానీ హింసించుడు నా బిడ్డను అన్యాయంగా. మా అల్లుని ఆ పని పని చేసి ఇట్లా తలుపులు కొట్టి తీసి నా బిడ్డను ఇజ్జతికి ఇజ్జతికి మానం మందాయి చచ్చిపోయింది సార్. నా చిన్న పిల్లగాళ్ళు, మా బిడ్డ పిల్లగాళ్ళు, వాళ్ళు ఎట్లా అది కావాలి మాకు. యశోద హాస్పిటల్కి పోయినాం, బతుకుతుందని ఎన్ని పైసలు ఖర్చు అయినా చేద్దామని పోతే నన్ను కాపాడు డాడీ, నన్ను కాపాడని రెండు వద్దులు నన్ను కాపాడడానికి నా పిల్లలు ఎరిపి డాడీ, నా పిల్లలు ఎరి అని తల్లడించుకుంటా తల్లడించుకుంటా జీవన్ నేను సారు. మొన్న కూడా గిట్ల ఏదో ఇచ్చిండు సారు. నాకు పాపం తెలియదు డాడీ, అన్యాయంగా నన్ను అది చెప్పి బదనం పాలు చేసారు డాడీ. నేను అందుకే మీ ఇద్దరికి మాకు చచ్చిపోతుంది డాడీ. నన్ను
అంటే ఎవరు బదనాం చేశారు అన్నది? ఎవరు బదనాం చేశారు?
ఆడ
ఆడంటే ఎవరి పేరు?
తొంటి శనిగాడు బదనం చేస్తారు నన్ను అది చేసి డాడీ. నేను బతకద్దా? పిల్లలు ఏడ్చి ఏడ్చి గుండె రోజు రోజు 3 రోజులకు మొత్తం కోమలకు పోయి చచ్చిపోయింది సార్. గుండెకు హార్ట్కు అన్ని లివర్లు ఖరాబ్ అయినాయి సార్. మేము 10 లక్షల దాకా ఖర్చు పెట్టుకున్నా బతకలేదు సార్.
ఇప్పుడు మీరు ఆరోపించేది తొంటి సీన్ మీద, మీ అల్లుడి మీద?
తొంటి సీన్ మీదనే సార్, నా తొంటి సీన్ నా అల్లుడు దేవుడు, నా అల్లుడు పిల్లలను నా బిడ్డను ఒక్కనాడు ఒక మాట అనలే.
తొంటి సీన్ మీద.
మా ఇంటికి వచ్చిన ఎంతో కలిసిమెలిసి ఉన్నోళ్ళు అట్లా చేసిండు సార్.
ఇప్పుడు మీ అల్లుడు మాట్లాడుతూ ఇంతకుముందు ఒక 7-8 నెలల కింద కూడా ఇట్లాంటిదే రిపీట్ అయితే పెద్ద మనుషుల మధ్యలో మాట్లాడి నాకు వార్నింగ్ ఇచ్చినామని చెప్తున్నారు. ఆ విషయం మీకు తెలుసా?
అది మనకు తెలియదు సార్, చెప్పలేదు. చెప్తే నేను సుతం మా వాళ్ళను ఎవరినన్ను పట్టుకపోయి మంచిగా అది చేస్తూ బిడ్డ ఇంటికా 4 రోజులు ఉండు అని సంగతి ఏందన్నది తెలుగు వాళ్ళు చేస్తూ నాకు తెలియలేదు సారు. మా బిడ్డ సుత చెప్పలేదు. నేను నీతిగల బిడ్డ నా అట్లా చేసిర్రు సారు.
మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు న్యాయం కావాలి. నా అల్లుని పిల్లగాళ్ళు, నా బిడ్డ పిల్లగాళ్ళకు న్యాయం కావాలి, న్యాయమే కావాలి మాకు. ఏది అవసరం
న్యాయం అంటే ఏం కావాలి? న్యాయం అంటే ఏం కావాలి?
ఏం కావాలైనా శిక్ష పడాలి.
ఆయనకు శిక్ష పడాలి, శిక్ష పడాలి. ఆడు మా కళ్ళ ముంగడ తిరిగితే మేము సూత మేమేం చేయాలని మేము చెప్తాం అంతే.
అరెస్ట్ చేయాలని చెప్పేసి.
మాకు ఆయనకి శిక్ష, ఉరి శిక్ష ఏదో ఒక శిక్ష పడాలి. ఆడు వెళ్ళొద్దు, కళ్ళ కనబడద్దు. నా బిడ్డ ఎట్లా పోయిందో ఆడు పోవాలి అంతే sir.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.